జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 157, గోవును అధర్మంగా దానం చేస్తే వచ్చే నష్టం ఏమిటి, శ్రీకృష్ణ పరమాత్మ ఏమి చేశారు, తరువాత నచికేత చరిత్ర ఏమిటో చూద్దాం ఈ ఎపిసోడ్లో. చాలా సంవత్సరముల క్రితము ద్వారకా నగరములో ఒక పెద్ద బావిలో ఒక పెద్ద తొండ వచ్చి పడిపోయింది. ఆ తొండ భారీ కాయంతో ఆ బావిలో పడిపోవటం వల్ల అక్కడ ఉన్న యాదవ ప్రముఖులు ఆ తొండను తీయ ప్రయత్నించి విఫలమయ్యారు. ఈ విషయాన్ని మహాత్ముడైన శ్రీకృష్ణ పరమాత్మునికి వాళ్ళు వచ్చి నివేదించారు. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ తొండను బయటకు తీయడానికి ప్రయత్నాలు చేసి బయటికి తీసాక ఆ తొండను అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ, మీరు ఎవరు, ఎందుకు ఇలా ఈ బావిలో వచ్చి పడ్డారు అని అడిగాడు శ్రీకృష్ణుడు. మహాత్మా, ధన్యవాదాలు, నమస్కారములు. నేను పూర్వము నృగ మహారాజును, నా పేరు నృగుడు అంటారు. నేను గోదానములు బహువిస్తారంగా నాడు చేశాను. ఒకనాడు నేను ఒక ఉత్తమ గోవును ఒక ఉత్తమ బ్రాహ్మణుడికి దానం చేశాను. అతడు ఆ గోవును తీసుకుని వెళ్ళిపోయినాడు. అయితే ఆ గోవు ఆ బ్రాహ్మణుడిని విడిచిపెట్టి మరలా మందలతో కలిసి వచ్చి నా గోవులలో వచ్చి కలిసిపోయాయి. నేను చాలా గోవులను కలిగి ఉన్న మహారాజును. నేను దానములు చేయడం నాకు ఇష్టం. మరలా నాకున్న గోవులను నేను బ్రాహ్మణులకు దానం చేస్తూనే ఉన్నాను. నా గోవుల మందలో వచ్చి కలిసి ఉన్న పూర్వము నేను దానం చేసిన గోవు కూడా ఉన్నది. ఈ గోవును నేను గుర్తించలేకపోయాను. ఈ గోవును నేను మరలా ఇంకొక బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చివేశాను తెలియక. ఈ గోవును నా నుంచి దానం పొందిన రెండవ బ్రాహ్మణుడు తీసుకొని పోగా దానిని దానంగా పొందిన మొదటి బ్రాహ్మణుడు ఆ గోవును చూసి, ఇది నా గోవు, నాకు దానంగా రాజు ఇచ్చాడు అని అన్నాడు. ఈ తగాదా నా వద్దకు వచ్చింది. నేను ఇరువురిని విచారణ చేయగా నేను మొదట ఈ ఆవును దానము చేసిన వాడు తీసుకొని పోగా కొన్నాళ్ళ తరువాత ఆ ఆవు అతని నుంచి విడిపడి నా ఆవుల మందలో వచ్చి చేరింది. అప్పుడు నేను దానిని తెలియక రెండో బ్రాహ్మణుడికి ఇచ్చి వేసి దానంగా ఇచ్చేసాను అని తెలిసింది నాకు. అప్పుడు నేను తప్పును సరిదిద్దుకోవాలని నేను మొదట ఈ ఆవును ఏ బ్రాహ్మణుడికైతే దానం చేశానో అతడిని నేను ప్రార్థించాను.
బ్రాహ్మణోత్తమ, నాకు ఆ ఆవును దానంగా ఇవ్వండి, మీకు నేను 1,00,000 గోవులను ఇస్తాను అని అన్నాను. కానీ ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. నాకు నా గోవుయే కావాలి అని గట్టిగా పట్టుబట్టాడు ఆ బ్రాహ్మణుడు. ఆ మొదటి బ్రాహ్మణుడు నాకు ఆవునివ్వ నిరాకరించి నన్ను దూషిస్తూ వెళ్ళిపోయాడు. అప్పుడు నేను రెండవ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి, బ్రాహ్మణోత్తమ, ఈ ఆవు నాకు దానంగా ఇవ్వండి, నేను దీన్ని తీసుకొని పోయి మొదటి బ్రాహ్మణుడికి ఇచ్చి వేస్తాను, దీనికి బదులుగా నీకు 1,00,000 ఆవులను కానీ మనులు ధనము బంగారం కానీ ఇస్తాను అని చెప్పాను. అయినా కూడా రెండవ బ్రాహ్మణుడు దానికి ఒప్పుకోలేదు. ఇలా జరిగింది. పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ, ఇలా జరిగింది నా కథ ఇది. అయితే నేను నా మరణానంతరము నేను స్వర్గానికి నరకానికి పోతున్న సమయంలో వచ్చి ధర్మము తెలిసినటువంటి యమధర్మరాజు, ఓ నృగమహారాజా, నీవు కొండంత పుణ్యం చేశావు, కానీ చిత్తపెక్కంత పాపం కూడా చేశావు. ఆ పాపాన్ని నువ్వు అనుభవించవలసి ఉంటుంది. అది ఏమిటంటే నృగమహారాజా, నీవు ఒకసారి గోవును ఒక బ్రాహ్మణుడికి ఇచ్చావు. ఆ గోవు వచ్చి మళ్ళా నీ ఆవుల మందలో కలిసిపోయింది. దాన్ని నువ్వు తెలియక పొరపాటు ఇంకో బ్రాహ్మణుడికి ఇచ్చావు. మొదటి బ్రాహ్మణుడు వచ్చి నిన్ను నిందించాడు. నాకు దానంగా ఇచ్చిన దాన్ని ఇంకొక దానంగా ఇస్తావా అని నిందించాడు. అవును కదా. అందువల్ల నువ్వు చేసినటువంటి ఈ తప్పిదము పొరపాటు వల్ల జరిగిన తప్పిదము, ఇది చిత్తపిక్కంత పాపమే కాదనను, కానీ నువ్వు చేసినది కొండంత పుణ్యం ఉన్నది. గనుక నీవు ముందు ఈ చిత్తపిక్కంత చిన్న పాపాన్ని అనుభవిస్తావా, లేక కొండంత ఆ పుణ్యాన్ని స్వర్గంలో అనుభవిస్తావా అని నన్ను అడిగాడు. అలా నన్ను ధర్మం చేసినటువంటి ధర్మాత్ముడైనటువంటి ఆ యమధర్మరాజు అడగగా, మహాత్మా, నాకు ఆ చిత్తపిక్కంత పాపాన్ని అనుభవించే పరిస్థితి ముందు కల్పించండి అన్నాను. వెంటనే నేను ఒక భారీ తొండగా మారి ఈ ద్వారకలో ఉండే ఈ బావిలో పడిపోయాను అని చెప్పుకొచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు నేను అడిగాను యమధర్మరాజుని, మహాత్మా యమధర్మరాజా, నాకు మరలా ఈ తొండగా ఉండేటువంటి ఈ కాలంలో ఎప్పుడు నాకు కలుగుతుంది శాప విమోచన అడిగాను. నీకు ఎప్పుడైతే శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా భూమిపైన అవతరించి ద్వారకా నగరంలో ఉండి నిన్ను చూస్తాడో అప్పుడు నీకు ఈ శాపము ఈ పాపము పోతుంది. అక్కడి నుంచి నీవు స్వర్గానికి వెళ్ళి కోట్ల సంవత్సరాలు ఉంటావు అని చెప్పాడు మహాత్మా. ఇది జరిగిన కథ అంటూ మహాత్మా శ్రీకృష్ణ, మీ దయ ఉంటే నేను ఈ పాపము నుంచి పరిహారము పొంది స్వర్గానికి వెళ్తాను అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అనుమతించాడు. అప్పుడు అక్కడికి ఒక దివ్యమైన విమానం వచ్చింది. ఆ విమానంలో ఆ నృగమహారాజు స్వర్గానికి వెళ్ళిపోయినాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు ఊరిలో చాటింపు వేశాడు. నగరంలో ఎవరు కూడా ఒకసారి ఎవరికైనా దానం ఇస్తే దానిని తిరిగి తీసుకోరాదు, దానిని మరలా ఇంకొకరికి దానంగా ఇవ్వరాదు. ఆ దానంగా ఇచ్చే గోవులు కూడా పాలుచ్చే గోవులనే దానంగా ఇవ్వండి అని చాటింపు వేశాడు ఆ నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా ఈ ఇతిహాసం చెప్పగా అంటున్నాడు ధర్మరాజు, పండిత మహాశయ భీష్మాచార్య తాత, నాకు గోదాన ఫలితాన్ని గురించి చెప్పరా అని అడిగాడు. ధర్మరాజా, దీనికి నీకు ఒక మంచి ఇతిహాస గాథ చెప్తాను విను. ఒక మంచి ఇతిహాస గాథ ఉన్నది. పూర్వము ఉద్దాలకుని పుత్రుడు ఔద్దాలికుడు ఉండేవాడు. అతని పుత్రుడు నచికేతుడు. ఒకరోజు ఔద్దాలికుడు అనే ఆ ముని తన కుమారుడైన నచికేతుడిని పిలిచి, కుమార నచికేత, నేను నది వద్ద ఈనాటి అగ్ని కార్యాలకు ఏర్పాటు చేయడానికి కావలసిన సమిధలు, వస్తువులు, కుశలు, కమండలము, పూలు అన్నీ కూడా నది ఒడ్డున మర్చిపోయి వచ్చాను. నీవు పోయి వాటిని తీసుకొని రా అని చెప్పి పంపించాడు కుమారుడిని ఔద్దాలికుడు. తండ్రి మాట విన్న నచికేతుడు నది వద్దకు వెళ్ళి వెతికాడు. అక్కడ నది గొప్పగా పొంగి ప్రవహించటం వల్ల ఈ ఔద్దాలికుడు పెట్టినటువంటి ఈ కుశలు, సమిధలు, పువ్వులు, కమండలము అన్నీ ఆ నీటిలో కొట్టుకుపోయాయి. ఈ విషయాన్ని నచికేతుడు వచ్చి తన తండ్రి ఔద్దాలకుడుకు చెప్పాడు. ఔద్దాలకుడు కోపం వచ్చింది. కొడుకు వెళ్ళాడా నదికి వెళ్ళలేదా, అబద్ధాలు చెప్తున్నాడా అనుకున్నాడేమో. కలి ప్రభావం వల్ల ఆ ఔద్దాలికుడు కొడుకును తిడుతూ, నీవు యముని వద్దకు పో అని తిట్టాడు. ఇలా తండ్రి తనను తిట్టగా ఇతడు, తండ్రి నా తప్పు ఏమీ లేదు అని చెప్తూ ఉన్నాడు. ఆ ముని వాక్కు అమోఘమై ఆ కుమారుడు భూమిపై పడి ప్రాణాలు వదిలేశాడు. అలా కుమారుడు భూమిపై పడి చనిపోవడం చూసినటువంటి ఔద్దాలికుడు చాలా చాలా బాధపడ్డాడు. అయ్యో, నాకు ఏమైనది, ఇలా నా కుమారుడు నేను చంపుకున్నానే అంటుకుంటూ బాధపడుతూ భూమిపై పడి మూర్చపోయాడు. అలా చనిపోయినటువంటి కొడుకు యొక్క గుండెపై పడి తండ్రి ఔద్దాలికుడు ఘోరంగా ఏడుస్తున్నాడు. పుత్ర పుత్ర పుత్ర, అన్యాయంగా చంపుకున్నానే అని ఏడుస్తున్నాడు ఆ తండ్రి. ఇలా ఆ పగలు ఆ రాత్రి అంతా అలాగే ఏడుస్తున్నాడు ఔద్దాలికుడు కొడుకుపై పడి.
మర్నాడు ఉదయానికి కుమారుడు నచికేతుడు బతికి లేచి వచ్చాడు. అలా బతికి వచ్చిన కుమారుడిని చూశాడు తండ్రి ఔద్దాలికుడు. కుమారా, చనిపోతివి కదా, ఎలా మళ్ళీ బతికి వచ్చావు, వింతగా ఉంది అని ఆశ్చర్యపోయాడు తండ్రి ఔద్దాలికుడు. తండ్రి, చెప్తాను వినండి, మీరు మహా తపోనిధులు, తపస్వి, మీ మాట అమోఘము. మీ మాట ప్రకారము నేను చనిపోయి నా ప్రాణములు యమధర్మరాజు సభకు వెళ్ళాయి. అలా వెళ్ళిన నా ప్రాణాలను దయామయుడు ధర్మ నిర్ణేత అయినటువంటి యమధర్మరాజు నన్ను చాలా గౌరవంగా చూశాడు. నాయన నచికేత రా అని తన పక్కన కూర్చోబెట్టుకుని నన్ను గౌరవంగా చూస్తూ, నీవు చనిపోలేదు, నీవు చనిపోలేదు నచికేత అన్నాడు ధర్మరాజు నాతో. ఎందుకంటే నచికేత, బ్రహ్మదేవుడు నీకు ఇచ్చిన ఆయుస్సు ఇంకా పుష్కలంగా ఉన్నది. నీ తండ్రి మహాముని, అతని వాక్కు అమోఘమైనది. అతని వాక్కు ఏమని ఉన్నది? నీవు యముని వద్దకు పో అన్నాడు కదా నీ తండ్రి. నీవు వచ్చావు, నన్ను చూశావు, సరిపోయింది కదా. ఇక నీవు తిరిగి నీ తండ్రి వద్దకు పొమ్ము, నీ శరీరంలో నిన్ను ప్రవేశపెడతాను అని చెప్పాడు యమధర్మరాజు గారు. అప్పుడు నేను దేవుడైనటువంటి ఆ యమరాజుతో ఇలా అన్నాను, మహాత్మా, నేను పుణ్యలోకాలు ఇక్కడ చూడాలని అనుకుంటున్నాను, నాకు దయచేసి చూపించరా అని అడిగాను. అలా నేను అడగగా ప్రేమ వాత్సల్యంతో, నచికేత, నువ్వు గొప్పవాని కుమారుడివి, నీ తండ్రి చాలా గొప్ప మునీశ్వరుడు, నీ కోరిక తీరుస్తాను రా అంటూ నన్ను విమానంపై ఎక్కించుకుని పుణ్యలోకాలన్నీ తిప్పి చూపించాడు ఆ గొప్ప దేవుడైనటువంటి యమధర్మరాజు. అలా నేను యమధర్మరాజుతో అన్ని పుణ్యలోకాలు చూశాను. అప్సరసలు, ఉత్తమమైనటువంటి తినుభాండారములు, మంచి మంచి పానీయములు, ఇంద్రభవనములు అన్నీ చూసి, మహాత్మా, ఇవన్నీ ఎవరి కోసం ఉద్దేశించినవి అని అడిగాను. నచికేత, ఇవన్నీ కూడా గోదానము చేసిన పుణ్యాత్ములకు ఉద్దేశించినవి అని చెప్పాడు నాకు ఆ మహాత్ముడైన యమధర్మరాజు. ఇంకా ఆ దేవుడు నాకు చెప్తూ, తండ్రి, భూదానము కంటే అన్నదానము కంటే గోదానమే ఉన్నతమైనది అని చెప్పాడు నాకు. ఇంకా ఆ దేవుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, తండ్రి, ఉత్తమ మనస్సుతో మంచిగా ఆలోచన చేసి ఉత్తములకు కానీ గోదానం చేస్తే ఆ గోదానం చేసిన వాడు 1,00,000 దివ్య సంవత్సరములు ఇంద్రలోకములో సుఖాలను అనుభవిస్తాడు అని చెప్పారు. అలా నేను యమధర్మరాజు దయవల్ల అన్ని లోకాలు చూశాను అతని యొక్క విమానం పైనుంచి.
మరలా ఆ మహాత్ముని యొక్క అనుమతితో నేను మరలా నీ వద్దకు వచ్చి తండ్రి అని ఆ నచికేతుడు తన తండ్రి అయిన ఔద్దాలక మునికి చెప్పాడు. ఇలా చెప్పగా ధర్మరాజు సంతోషించి, పండిత మహాత్మా తాత, మీ వల్ల ఈ ధర్మాలు విని నేను చాలా సంతోషం పొందితిని. అయితే గోదానము చేసిన వారు ఎట్టి పుణ్యలోకాలకు పోతారో నాకు చెప్పరా అని అడిగాడు. ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్నకు పూర్వము ఇంద్రుడు అడగగా బ్రహ్మదేవుడు చెప్పిన సమాధానమే నీకు చెప్తున్నాను, వినండి అని చెప్పాడు భీష్ముల వారు. పుణ్యలోకాలు ఇంద్రలోకము, బ్రహ్మలోకము, శివలోకము, విష్ణులోకము, ఇట్లాంటి లోకాలకు వెళ్ళేవారు ముందుగా ఉండేది పుణ్యమైనటువంటి పాతివ్రత్య ధర్మం గల స్త్రీలు. స్త్రీలు చేసే పాతివ్రత్య తపస్సు గొప్పది. ఆ పైన తపస్సంపన్నులైన మునీశ్వరులు, ఋషీశ్వరులు, ఆ తరువాత నిరంతరము అహింసతో సత్యంతో జీవించేవారు, ఆ తరువాత తల్లిదండ్రులను గౌరవించేవాళ్ళు, గురువులను గౌరవించేవాళ్ళు, ధర్మజీవనం చేసేవారు ఆ పుణ్యలోకాలకు వెళ్ళి లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటారు. అలాగనే ఇట్టి లోకాలను ఉత్తములకు గోదానం చేసిన వారు కూడా వెళ్ళి లక్షల సంవత్సరాలు ఉంటారు. ధర్మరాజా, ఈ నేను చెప్పిన లోకాలలో కాలక్రమము ఉండదు, జనన మరణములు ఉండవు, దప్పిక ఉండదు, ఆకలి ఉండదు, చెమట ఉండదు. ఎప్పుడు ఉండేది సంతోషము, మహా ఆనందమే. వీటిలో గోలోకము అత్యంత ఉత్తమమైన లోకం. ఇది ఇంద్రలోకం కంటే చాలా రెట్లు ఉత్తమమైనది. గనుక నీవు సంపాదించిన ధనంతో కానీ నీ పిత్రార్జితమైనటువంటి ధనంతో కానీ గోవులను కని ఉత్తములకు దానం చేయి. ముఖ్యంగా యజ్ఞయాగాలు చేసుకునే ఋషీశ్వరులకు, అగ్నిహోమాలు చేసే బ్రాహ్మణులకు దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది ధర్మరాజా అని చెప్పుకొచ్చాడు పండితుడైన భీష్మాచార్యుల వారు ధర్మరాజు అని చెప్పాడు వైశంపాయనుల వారు. జై శ్రీమన్నారాయణ.